ఆరు గుప్తా గారి దగ్గరికి వచ్చి, గుప్తా గారు నాకు ఇలాంటి శక్తులు ఉన్నాయని మీరు ఎందుకు చెప్పలేదు? నాకు ఇంకా ఏమేం శక్తులు ఉన్నాయి అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటుంది. నిజం చెప్పుచున్నాను బాలిక, నువ్వు ఏది అనుకుంటే అది జరిగిపోవును అని గుప్తా గారు చెప్తారు. ఏంటి గుప్తా గారు మీరు చెప్తున్నది నిజమా? నేను ఏమనుకుంటే అది జరిగిపోతుందా? ఇప్పుడు మనోహరి చిత్ర అదిగో లోపల నుంచి బయటికి వస్తున్నారు. ఇప్పుడు చిత్ర కింద పడిపోవాలని కోరుకుంటాను, జరిగిపోతుందా అని ఆరు అంటే వెంటనే అక్కడ చిత్ర కింద పడిపోతుంది. దాంతో ఆరు మరింత షాకింగ్గా, అరే గుప్తా గారు నేను ఇలా అనుకున్నానో లేదో అక్కడ చిత్ర కింద పడిపోయింది. అయితే మీరు చెప్పిందంతా కూడా నిజమే గుప్తా గారు, నేను ఏది అనుకుంటే అది జరిగిపోతుంది అని ఆరు చాలా చాలా సంతోషపడుతూ గెంతులు వేస్తూ ఉంటుంది. అలా చిత్ర కింద పడిపోవటంతో, ఏంటి చిత్ర ఉన్నట్లుండి ఇలా కింద పడిపోయావు లే అని మనోహరి చెయ్యి అందించి చిత్రని పైకి లేపుతూ ఉంటుంది. అసలు ఇక్కడ ఏమీ అడ్డుగా కూడా లేదు కదా, నేను ఎలా కింద పడిపోయాను ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు అని చిత్ర టెన్షన్ పడుతూ చుట్టూ చూసుకుంటూ ఉంటుంది. గుప్తా గారు ఇప్పుడు ఆ చిత్ర మనోహరి చెంప పగలగొట్టాలి అని ఆరు అనగానే ఇక్కడ చిత్ర మనోహరి చెంప పగలగొడుతుంది. ఏయ్ ఏంటి నా చెంప పగలగొడతావా అని మనోహరి అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు మనోహరి చిత్ర చెంప పగలగొట్టాలి, ఒకరికొకరు అలా చెంపలు పగలు కొట్టుకుంటూనే ఉండాలి అని ఇక్కడ ఆరు చెప్తూ ఉంటే అదేవిధంగా మనోహరి చిత్ర ఒకరి చెంపలు ఒకరు పగలగొట్టుకుంటూ ఉంటారు. అయ్యో మనోహరి ఏంటి నువ్వు నన్ను ఇలా కొడుతున్నావు అని చిత్ర, ఏయ్ నువ్వు నన్ను కొట్టలేదా అని మనోహరి ఇద్దరు ఒకరిని ఒకరు చెంపలు పగలు కొట్టుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా కొట్టుకుంటూ ఉండటంతో ఆరు మరింత సంతోషపడుతూ ఇక పట్టరాని సంతోషంతో గెంతులు వేస్తూ ఉంటుంది. ఆరుకి ఇన్ని అద్భుత శక్తులు వచ్చాయి కాబట్టి ఇప్పుడైనా మనో చిత్రని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.